అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను పశ్చిమ godavari జిల్లా గ్రామీణ ప్రాంతమైన ఆచంట గ్రామానికి వచ్చానండి. ఆచంట గ్రామం వశిష్ట godavari తీరంలో అందమైన పచ్చని పల్లె ప్రాంతం. ఇప్పుడు ఆచంటలో మనం సమీపిస్తున్న ప్రసిద్ధి చెందిన రామేశ్వర స్వామివారి ఆలయం అండి. దాని పక్కనే చూడండి, ఇటీవలే 100 ఏళ్ళు పూర్తి చేసుకున్న గాంధర్వ మహల్ కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనం వశిష్ట godavari తీరానికి బయలుదేరాలండి. సుమారు 5-4 కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఈ అందమైన వశిష్ట తీరాన్ని చేరుకుని ఆ వశిష్ట తీరం దగ్గర ఉన్న కోడేరు నుంచి పూర్తి గ్రామీణ ప్రాంతమైన godavari తీరంలోని పెదమల్లం వరకు నేను ప్రయాణిస్తానండి. ఇక్కడ అద్భుతమైన దృశ్యాలు మనం వీక్షించవచ్చు. మీకు తప్పక నచ్చుతుందని భావిస్తున్నానండి. రహదారికి రెండు వైపులా పచ్చని కొబ్బరి తోటలు, వరిచేలు, అందమైన గ్రామీణ దృశ్యాలు. వశిష్ట godavari తీరం పక్కనే ప్రవహించే పంట కాలువ, ఆ ఒడ్డునే godavari నీటి దేవుడు కాటం దొర, ఒకవైపు దేవుడి గుళ్ళు, కాలువ గట్టు వెంబడి పచ్చని వరిచేలు, వరిచేలు పక్కనే ఒక చక్కటి రహదారి, దట్టమైన కొబ్బరి తోటల నీడలు, అందులో అందమైన దృశ్యాలు ఎన్నో. కోడేరు, పెదమల్లం గ్రామాల మధ్య వశిష్ట godavari తీర దృశ్యాలను ఇప్పుడు మీరు ఆస్వాదించండి. ఇప్పుడు అది పశ్చిమ godavari జిల్లా ఆచంట మండలం కోడేరు గ్రామానికి మనం ఇప్పుడు వెళుతున్నామండి. అక్కడి నుంచి మరో 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామీణ వ్యవసాయ గ్రామం పెదమల్లం, ఆ సమీపంలోని గ్రామదేవత మచేన అమ్మవారు. ఈ దృశ్యాలన్నీ మనం ఈరోజు చూసి ఆస్వాదించాలనేది ఇప్పుడు మనం ఆ గ్రామాలకు వెళుతున్నామండి.
ఇంతకుముందు చూసిన ఆ గ్రామం కొడమంచిలండి. అక్కడ పార్శ్వనాథుడి ఆలయాన్ని కూడా చూసే ఉంటారు కుడివైపున. ఇప్పుడు మనం కోడేరు గ్రామ సమీపానికి వచ్చేసామండి. ఇక్కడ ఎడమ వైపున ఒక అందమైన పచ్చని దృశ్యం చూడండి. ఆ హ్యామ్లెట్లోకి ఒకసారి వెళ్ళి వద్దామని బయలుదేరానండి. చూడండి ఎంత బాగుందో. దూరంగా కొన్ని ఇళ్ళు, చుట్టూ పచ్చని చేలు, ఈ చేల మధ్య సన్నటి సిమెంట్ రోడ్డు. అసలు ఈ దృశ్యం ఎంత బాగున్నదో చూడండి. అసలు ఆ ఇళ్ల మధ్యలోకి వెళితే నాకు చాలా ఆనందం కలిగింది. మీరు కూడా చాలా ఆస్వాదిస్తారనుకుంటున్నానండి. చూడండి ఈ పచ్చని వరిచేల మధ్య రహదారి, కొబ్బరి తోటల్లో ఇళ్ళు చూడండి. రోడ్డు ఎండింగ్ అండి ఇక్కడ. ఈ రహదారి ఎండింగ్లో ఒక తాటకిల్లు చూడండి. ఇక్కడ వాతావరణం ఎంత బాగుందో. ఒక బావి, చుట్టూ కొబ్బరి చెట్లు, దట్టమైన వెలుగు మధ్య. తిరిగి మనం ఇప్పుడు godavari తీరానికి వెళుతున్నాం అనమాట అండి. చూడండి, ఇదంతా కోడేరు గ్రామం. మెల్లగా మనం ఇప్పుడు కోడేరు గ్రామానికి చేరుకుంటున్నాం. కోడేరు చాలా పురాతనమైన గ్రామం అండి. ఎందుకంటే godavari తీరంలో నాగరికతలు ఎప్పుడో ఏర్పడ్డాయి. చూడండి, ఇక్కడ ఒక పురాతన పెంకుటిల్లు కూడా కనిపిస్తుంది ఎడమ వైపున. దూరంగా ఎడమ వైపున బ్రిటిష్ కాలం నాటి గెస్ట్ హౌస్ శిథిలాలు కూడా ఉంటాయి. చూడండి, ఇప్పుడు మనం godavari ఒడ్డుకు చేరుకున్నామండి. ఈ godavari ఒడ్డున బ్యాంక్ కెనాల్ ఉంటుంది చూడండి. ఇది godavari తీరం వెంబడే వస్తుంది. ఈ బ్యాంక్ కెనాల్ కూడా చాలా అందంగా ఉంటుంది. అక్కడ రాజమహేంద్రవరం నుంచి ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం వశిష్ట గోదావరి తీరానికి చేరుకున్నామండి. చాలా అందమైన godavari తీరం ఇది. ఇక్కడ ఒక వృద్ధాశ్రమం నడిచేది పూర్వం. ప్రస్తుతం నిర్వాహకులు లేక నిలిచిపోయిందని చెబుతున్నారు. ఈ ప్రారంభంలోనే అన్నదాత godavari అన్నపూర్ణగా పేరు పొందిన డొక్కా సీతమ్మ గారి విగ్రహం ఏర్పాటు చేశారు చూడండి ఇక్కడ. godavari వాసులకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కాలేజీ విద్యార్థులు మధ్యాహ్నం భోజనానికి డొక్కా సీతమ్మ పథకం కూడా పెట్టారు కదా. ఈ డొక్కా సీత అమ్మవారి విగ్రహం అండి ఇది.
Godavari ఒడ్డున ఈ కొబ్బరి తోట చూడండి ఎంత బాగుందో. పచ్చని కొబ్బరి చెట్లు. అంటే ఇటీవల కాస్త ఎండలు ముదరటం వల్ల పచ్చదనం కాస్త తగ్గినా చూడండి ఎంత బాగుందో వాతావరణం. ఈ లంక గ్రామాలు ఈ godavari ఒడ్డునే ఉంటాయంటారు చూసారు. అలాగే ఇది లంక భూములు అనమాట అండి. ఇది వరదలు వచ్చినప్పుడు ఇవి ములుగుతూ ఉంటాయి. ఇక్కడే చాలా సారవంతమైన నేలలో, అందువల్ల కొబ్బరి చెట్లతో పాటు కూరగాయలు కూడా చాలా పుష్కలంగా పండుతాయి అన్నమాట అండి. ఇది గతంలో నిర్వహించిన వృద్ధాశ్రమం, తర్వాత గో సంరక్షణాలయం కూడా ఉందన్నమాట అండి. ప్రస్తుతం అంతగా పనిచేయట్లేదు అంటున్నారు. నిర్వాహకులు అయిన చనిపోవటం వల్ల ఈ వృద్ధాశ్రమం ప్రస్తుతానికి తాత్కాలికంగా మూతపడి ఉండవచ్చు. నిర్వాహకులు ఎవరు పెద్దగా కనిపించలేదు. చూడండి ఇక్కడ వాతావరణం ఎంత అద్భుతంగా ఉందో. ఈయన దాత అనమాట అండి. ఆయన రామలింగేశ్వర స్వామి. చూడండి ఈ వృద్ధాశ్రమం పక్కనే చూసారా ఎంత బాగుందో వాతావరణం. చాలా ఆహ్లాదంగా పచ్చని కొబ్బరి చెట్లు, నేలపై ఏపుగా పెరిగిన పచ్చటి గడ్డి. ఇక్కడ ఎవరో కొంతమంది ఈ పచ్చని వాతావరణం ఆస్వాదించడానికి వచ్చినట్టున్నారు. ఇక్కడ వాహనాలు ఉంచారు. చూడండి ఇక్కడ కొబ్బరి చెట్ల మధ్యలోంచి సూర్యుడి కాంతులు, నేలపై పచ్చని వెలుగు, ఎడం వైపున పక్కనే godavari తీరం. ఇటువంటి వాతావరణం చాలా చాలా ఆస్వాదించడానికి చాలా ఆహ్లాదంగా కూడా ఉంటుందండి. మీలో చాలామంది కొంతమంది ఆస్వాదించి ఉండవచ్చు, కానీ godavari తీరానికి ఎప్పుడు వచ్చినా చాలా అందంగా ఉంటుందండి. చూడండి గోదావరికి ఆవలి ఒడ్డు. ఇది కూడా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన దీవి. ఆ దీవి దాటి అవతలకు వెళితే అయోధ్య లంక. దానిని కూడా త్వరలో ఒక వీడియో చేస్తానండి. చాలా లంక గ్రామాలు చాలా అందంగా ఉంటాయి. godavari నీటి ప్రవాహం కాస్త తగ్గుముఖం పట్టిందనమాట అండి. చూడండి ఎటువంటి అద్భుత దృశ్యాలు. ఈ godavari గట్టు వెంబడి కాస్త ముందుకు వెళుతుంటే చూడండి వాతావరణం ఎలా ఉందో. చాలా మనసు హాయి గొలిపే వాతావరణం అండి ఇది.
Godavari ఒడ్డునే పశువుల శాల, చుట్టూ పచ్చని వాతావరణం, godavari తీరం. ఎంత అందంగా, ఎన్నిసార్లు చూసినా godavari అందంగానే ఉంటుందండి. తిరిగి godavari రేవులోకి వస్తే అక్కడ వాతావరణం ఎలా ఉందండి. మర్రి చెట్టు పక్కనే సాయిబాబా, అమ్మవారి విగ్రహాలు, పురాతన చిన్న చిన్న గుళ్ళు, godavari రేవు. ఇది పుష్కరాల రేవు అండి. చూడండి godavari గట్టున ఎంత అందంగా ఉందో అసలు వాతావరణం చూడండి. ఇక్కడ చిన్న చిన్న పురాతన ఆలయాలు ఉన్నాయి చూసారా. ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహాలు, శివుడి విగ్రహం, ఆంజనేయ స్వామి, ఈ పక్కనే అమ్మవారి ఆలయాలు చూడండి. ఇక్కడికి వచ్చే పర్యాటకులు కానీ భక్తులు కానీ ఇక్కడ చిన్న చిన్న పూజలు చేసి వెళుతూ ఉంటారనమాట అండి. ఇదంతా godavari తీరం, పుష్కరాల రేవు. అయినా చూసే వచ్చేందుకు వారు వచ్చిన జనం మాత్రం ఇక్కడ దేవుడిని దర్శించి godavari ని చూసి వెళుతూ ఉంటారనమాట అండి.
అవునా? కొంచెం మళ్ళీ 2 రోజులు కరివేపాకు మొక్క అంట, 2 రోజులు కరివేపాకు తీసుకున్నాం.
2 రోజులకు ఒకసారి డీవార్మింగ్ టాబ్లెట్లు వేయండి. డీవార్మింగ్ టాబ్లెట్లు అయితే ఆ కుక్క కొంచెం హెల్తీగా ఉంటుంది.
అవును, క్లీన్ చేసుకుంటారు.
ఇక్కడ కనిపిస్తున్నది పర్యాటక భవనం అండి. ఎప్పుడో 25 ఏళ్ల క్రితం నిర్మించారు. అయితే పర్యాటక శాఖ ఈ భవనాన్ని వదిలివేయడంతో ప్రస్తుతం శిథిలమైపోయింది. ఇప్పుడు ఈ అందమైన దృశ్యాల మధ్య అటువంటి శిథిల భవనాన్ని చూడకూడదు. కానీ ఒక్కసారి అంటే కొన్ని అందమైన ప్రాంతాల్లో ఇటువంటి నిర్లక్ష్యపు ధోరణులు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఇది ఆచంట మండలం అని చెప్పే బోర్డు godavari ఒడ్డున అనమాట అండి. ఇప్పుడు మనం ఒక్కసారి godavari గట్టు వెంబడి ఆ పర్యాటక భవనంలోకి వెళ్ళి ఆ పైనుంచి godavari ని చూద్దామండి. ఈ భవనం నుంచి godavari తీరాన్ని ఒకసారి చూద్దాం చూడండి. లాంగ్ షాట్లో godavari ఎంత అందంగా ఉందో, నీలి మేఘాలు, godavari తీరం, అక్కడక్కడ కనిపించే పడవలు, ఇక్కడ ఒక ఇసుక రాంపు తెరిచారు చూడండి. ఒక godavari లో చిన్న పడవ. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ పక్కనే బ్యాంక్ కెనాల్ అండి. ఈ బ్యాంక్ కెనాల్ చాలా పురాతనమైనది. ఈ లాక్ కూడా 150 ఏళ్ళు పైగా పురాతనమైంది అనమాట అండి. పూర్వం కాటన్ దొర ఈ ధవళేశ్వరం బ్యారేజీ నిర్మించిన తర్వాత godavari వెంబడి ఒక కాలువ తవ్వారండి. అదే ఇది బ్యాంక్ కెనాల్ అంటారు. ఇది godavari తీరంలో రాజమహేంద్రవరం దగ్గర మొదలై అలా సిద్ధాంతం నుంచి కోడేరు, దొడ్డుపట్ల మీదుగా మళ్ళీ నరసాపురం సమీపంలో సముద్రంలో కలుస్తుంది అనమాట, అది godavari లో కలుస్తుంది అనమాట అండి. ఈ లాకు పక్కన ఒక చాలా సహజమైన నీటి దేవుడు కాటన్ దొర విగ్రహం కూడా చూడండి, చాలా బాగా ఏర్పాటు చేశారు. అసలు చాలా న్యాచురల్గా ఈ విగ్రహం ఉంటుంది చూడండి. కొబ్బరి చెట్ల మధ్య కాటన్ దొర చాలా సహజమైన అందంగా మీకు విగ్రహం కనిపిస్తుంది చూడండి. ఈ చెట్టు వాటర్ ట్యాంక్ ఉన్న ప్రాంతమే కోడేరు సెంటర్ అండి. గ్రామం కుడివైపున లోపల ఉంటుంది, కానీ ఇది గోదావరి సెంటర్ అనమాట అండి. ఇక బ్యాంక్ కెనాల్ అవుట్లెట్, ఇక్కడ రావి చెట్టు, ఇవన్నీ నిద్రగనేరు చెట్లతో ఈ వాతావరణం పచ్చగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పెదమల్లం గ్రామం వెళుతున్నామండి. ఇక్కడికి ఒక 4-3 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే గ్రామదేవత మచేన అమ్మవారు విగ్రహాన్ని కూడా, గుడిని కూడా చూద్దాం. ఈ రహదారి చాలా బాగుంటుందండి. కుడివైపున పంట కాలువ, కాలువ గట్టున కొబ్బరి చెట్లు, ఎడమవైపున ఇళ్ళు, వరిచేలు. మీకు బాగా నచ్చుతుందని చూడండి. ఇది చాలా పచ్చని రహదారి అండి, ఎవరికైనా నచ్చుతుంది ఈ వాతావరణం. ఇక్కడ ఇళ్ళు కొబ్బరి చెట్ల మధ్య ఉంటున్నాయి, చుట్టూ నీళ్లు, పంట కాలువ, చల్లని వాతావరణం. చూడండి ఎటువంటి వాతావరణం. ఎడమవైపున చిన్న రహదారి వెంబడి ఇళ్ళు ఉంటాయి, ఆ వెనకే వరిచేలు, కూరగాయల తోటలు. చూడండి, చాలా ఆహ్లాదంగా ఉండే వాతావరణం అంతా మనకి ఇక్కడ కలబోసి కనిపిస్తుందండి. చూడండి, ఇక్కడ నీలాటి రేవు అంటారు గ్రామాల్లో. కాలువల్లో అక్కడక్కడ సిమెంట్తో నిర్మించిన రేవులు జనాలకి చాలా చక్కగా ఉపయోగపడతాయండి. చాలా అందంగా కూడా ఉంటాయి ఈ దృశ్యాలు. చూడండి, ఎడమవైపు ఒక పెంకిటిల్లు, భవనాలు, దట్టమైన తోటలు, సన్నటి రోడ్డు. చూడండి కొబ్బరి చెట్టు ఎలా వంగిందో, అద్భుతంగా ఉంటుందండి ఈ వాతావరణం. ఇక్కడ బ్యాంక్ కెనాల్కి గట్టు, గట్టు ఆ పైన godavari, వశిష్ట గోదావరి తీరం. ఇప్పుడు మనం పెదమల్లం గ్రామం సమీపిస్తున్నామండి. ఇప్పుడు ముందుగా కుడివైపు నుంచి వంతెనపై వెళితే మాచిన అమ్మవారి ఆలయాన్ని చూద్దాం. ఇది చాలా పురాతన ఆలయం అండి. 400 ఏళ్ల క్రితం ఒక తల్లి కుమార్తెలు ఇద్దరు ఇక్కడ మహాలక్ష్మి మహిమ వల్ల భూమిలోకి వెళ్ళిపోయి అక్కడ విగ్రహాలుగా మారిపోయారు అనమాట అండి. ఈ చరిత్రపై ఒక వీడియో కూడా చేస్తాను. ఈ ఆలయాన్ని ఇక్కడ దృశ్యాలను ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది ఈ ఆలయం. అమ్మవారు ఈ godavari గట్టునే ఆలయం మధ్యలో క్రిందికంటా ఉంటారు. ఆ దృశ్యాలు చూడండి, చాలా బాగుంటుంది ఆలయం. చూడండి, మసీన్ అమ్మవారి కింద ఇక్కడ లోపలికంట, అంటే భూమిలో లోపల ఉంటుంది అమ్మవారు. ఇక్కడ రెండు విగ్రహాలు కనిపిస్తాయి మనకి, తల్లి కూతురు. మచేన అమ్మవారు అంటే మచేన అమ్మవారు ఈ పెదమల్లం గ్రామ ఆడపడుచు. ఈ కథ అంతా కలిసి ఒక నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను, చూడండి ఒకసారి.
పై నిధులు పని అమ్మవారు నిలిచిన విగ్రహాలు, ఆ విగ్రహాలు కింద ఉంటే పై నీళ్ళు తోడేస్తారు.
మచేన అమ్మవారి ఆలయానికి వెళ్ళే దారి పక్కనే నాగమ్మ అమ్మవారు, కనకదుర్గ అమ్మవారి ఆలయాలు కూడా ఉన్నాయండి. కాలువ గట్టునే చూడండి వాతావరణం. గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న గుళ్ళు చాలా అందంగా కనిపిస్తాయి. భారతీయ సంస్కృతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా బాగా కనిపిస్తుందండి. పట్టణాలతో పోలిస్తే ఒక ఆధ్యాత్మిక భావన ఇవన్నీ చక్కగా కనిపిస్తాయండి గ్రామీణ ప్రాంత ప్రజల్లో. వాతావరణం కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, కాలువ, బ్యాంక్ కెనాల్తో గట్టు అవతల godavari. ఇక మనం ఈ గుడి దగ్గర నుంచి పెదమల్లం గ్రామం వైపు ప్రయాణం ప్రారంభిస్తే ఇక్కడ కూడా చాలా అద్భుతమైన మనం దృశ్యాలను చూడవచ్చండి.
చాలా బాగున్నది కాలువగట్టు, చెట్టు, కొబ్బరి చెట్లు, ఊరు. ఇక్కడ పల్లెటూర్లు చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు పెదమల్లం గ్రామానికి ఎడమ వైపున ఒక హ్యామ్లెట్ కూడా ఉందంట. వచ్చేటప్పుడు ఇదిగో ఈ ఎడమ వైపు లోపలికి వెళ్తే హ్యామ్లెట్ ఒకటి కనిపిస్తుంది, చిర్రావారిపేట అంట. చాలా బాగుంటుందని చెప్పారు. దాన్ని కూడా వచ్చేటప్పుడు ఆ లోపలికి వెళ్తామండి. పెదమల్లం గ్రామం చాలా పురాతన విలేజ్ అండి. పెదమల్లం, చిన్నమల్లం అని గ్రామాలు ఉంటాయి. వాటికి కూడా ఈ ఆధ్యాత్మిక కథ కూడా ఉంది. ఈ గ్రామాలు ప్రధానంగా కూరగాయలు పండుతాయండి. గతంలో చాలా పట్టణాలకు అంటే భీమవరం, పాలకొల్లు, తాడేపల్లిగూడెంలకి ఈ గ్రామంలో పండే కూరగాయలు వెళ్ళేవి. ఇప్పుడు కొంత కూరగాయల సాగు తగ్గిందనమాట అండి. అయినప్పటికీ ఇప్పటికే చాలామంది పెదమల్లం రైతులు కూరగాయలు సాగు చేస్తారు. ఇదిగో మాటల్లోనే పెదమల్లం గ్రామం వచ్చేసామండి. ఈ మచ్చేన అమ్మవారు పుట్టిల్లు కూడా ఈ పెదమల్లం గ్రామమేనండి. ఇది హ్యామ్లెట్లతో చాలా గోదావరి వెంబడి ఉంటుందన్నమాట అండి పెదమల్లం. ఇప్పుడు మనం పెదమల్లం హ్యామ్లెట్ దాటాం. చూడండి, నీలం రంగులో ఆకాశం, పచ్చని చెట్లు, మధ్యలో రహదారి. ఈ ప్రారంభంలోనే ఇక్కడ గ్రామదేవత గుళ్ళు, రామాలయం, వినాయకుడు విగ్రహ ఆలయం, సాయిబాబా ఆలయం. ఇక్కడ కూడా గోదావరి వైపుకు ఒక వంతెన కూడా పెట్టారు చూడండి, బ్యాంక్ కెనాల్ మీద. ఈ గ్రామంలో కూడా ముగ్గురు దేవతల ఉత్సవాలు భారీ ఎత్తున నిర్వహించారంటండి. చూడండి ఇక్కడ వాతావరణం ఎంత బాగుందో. ఈ పల్లెటూరు చూసిన తర్వాత తిరిగి మనం కోడేరు వైపు వెళ్ళాలి. ఇప్పుడు ఒక్కసారి పెదమల్లం గ్రామం జస్ట్ కొన్ని ప్రాంతాలు చూసి మనం తిరిగి ప్రయాణం సాగిద్దాం.
ఈ మూడు గుళ్ళు గ్రామదేవతల ఆలయాలు అనమాట అండి. ఇప్పుడు మనం మళ్ళీ తిరిగి ప్రయాణం ప్రారంభిద్దాం. ఈ ఊరికి పాలకొల్లు నుంచి పెదమల్లం వరకు ఒక పల్లి బస్సు ఉంది చూడండి, ఇప్పుడే వచ్చింది అది. చిన్న రోడ్ల మీద పల్లెటూరు బస్సులు వెళ్ళడం చాలా అందంగా ఉంటాయండి. ఇప్పుడు మనం సిర్రవారిపేట అని ఒక హ్యామ్లెట్ ఉందంట. ఆ రోడ్డు చూడండి ఎంత బాగుందో. తాటకు పాకలు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, సూపర్ అండి. అలాంటి వాతావరణం ఉన్న రహదారిలో ఇది చిన్న కంకర రోడ్డు, మట్టి రోడ్డు అనమాట అండి. ఈ దృశ్యాలను ఆస్వాదిస్తూ ఈ వాహన ప్రయాణం చాలా బాగుంటుందండి. దూరంగా మళ్ళీ పచ్చని వరిచేలు, ఈ పక్కన పంట బోదే. చూడండి అసలు ఎంత బాగుందో ఈ రహదారి. చెట్ల మధ్యలోంచి వెళ్ళటుంటే ఒక పక్క అరటి చెట్లు, కొబ్బరి సోద. అసలు godavari తీరంలో పల్లె అందాలు చూడండి ఎంత బాగుంటుందో ఈ వాతావరణం. ఇక్కడ మరి చక్కటి ఆక్సిజన్ చూడండి. ఈ గ్రామీణ ప్రాంతంలో ప్రారంభంలోనే తాటకిల్లు, చక్కటి ఆక్సిజన్తో ఇక్కడ ప్రజలు జీవిస్తారండి ఆరోగ్యంగా అనిపిస్తుంది నాకు. అయితే వరద వచ్చినప్పుడు కాస్త భయాందోళనగా ఉన్నా గతంతో పోలిస్తే వరదలు తగ్గాయి. చూడండి, ఇది చాలా బాగుంది. ఇక్కడ ఒక ఇల్లు చూసారా ఎంత బాగుందో. నిజంగా చక్కటి డిజైన్ వేసి రంగు చెదురు, ఇంటి ఎదురుగా పచ్చని మొక్కలు చూడండి, ఎదురుగా చక్కటి వాతావరణం. పల్లెటూళ్ళు చాలా అందంగా ఉంటాయండి. అంటే వాటిని చూసే కోణంలో చూడాలి. పల్లె ప్రయాణం చాలా ఎక్కువగా ఎంజాయ్ చేయొచ్చు. అందుకే ఎప్పటికీ పల్లెటూళ్ళు అందంగానే కనిపిస్తాయండి. ముఖ్యంగా godavari తీరంలో ఈ సహజంగా వాతావరణం చూసారు. ఇక్కడ వరిచేను, ఈ పక్కనే ఒక రామాలయం. ఈ వాతావరణం నిజంగా అద్భుతం అండి. నిజంగా మోటార్ సైకిల్పై ప్రయాణం చేస్తుంటే ఈ వాతావరణం చాలా అద్భుతంగా కనిపిస్తుంది అనమాట అండి. నిజంగా ఈ పచ్చని తోటల మధ్య సిమెంట్ రోడ్డు, తాటాకిళ్ళు, భవనాలు, అరటి తోటలు, మధ్య మధ్యలో గుళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ తాటాకిళ్ళు చూడండి, మనకి చాలా అరుదుగా కనిపిస్తున్నాయి తాటాకిళ్ళు, ఈ గ్రామంలో కనిపిస్తున్నాయి.
ఇక్కడ స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వెళుతున్నారండి. బాల్యం, ఈ ప్రకృతి, బాల్యం జ్ఞాపకాలు ఎన్నో మిగులుతాయి చాలామందికి. చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటికి వెళ్ళటం, అక్కడ కాలువల్లో ఈతలు, చెట్లు ఎక్కి అల్లరి చేయటం, ఇవన్నీ అద్భుతమైన జ్ఞాపకాలు అనమాట అండి. అందుకే పల్లె ఎప్పటికీ అజరామరం అండి. పల్లె వాతావరణం ఎప్పుడూ సజీవంగానే ఉంటుంది. మళ్ళీ మన ప్రయాణం తిరిగి పెదమల్లం ప్రారంభానికి చేరుకున్నాం అనమాట అండి. ఇక్కడ వంతెన నుంచి మళ్ళీ మన ప్రయాణం మొదలవుతుంది. ఇప్పుడు మనం కోడేరు చేరుకున్నామండి. అంటే మనం ప్రయాణం ప్రారంభించిన ప్రాంతానికి చేరుకున్నాం. ఇక్కడ కోడేరు గ్రామం. ఇక్కడ వాతావరణం చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో నచ్చి ఉంటుందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా దీనిపై కామెంట్ చేస్తారని కోరుతున్నానండి. తదుపరి వచ్చే వీడియో మచేన అమ్మవారి ఆలయం అండి. చాలా అందమైన దృశ్యాల మధ్య పచ్చని వాతావరణంలో మచేన అమ్మవారు ఉంటారు. దాని ఆ చరిత్ర అంతా ఈ వీడియోలో వేస్తానండి. నమస్తే.